మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Mahesh Babu రాజమౌళి కాంబినేషన్. Mahesh బాబు రాజమౌళి లో వచ్చే సినిమా మీద ఇప్పటికే ప్రేక్షకుల్లో విపరీతమైన అంచనాలైతే ఉన్నాయి. ఇక రాజమౌళి సినిమా అంటే ప్రేక్షకుల ఊహకు అందని విధంగా ఉంటుందనే విషయానికి అయితే మనకు తెలిసిందే. మరి ఇలాంటి సమయంలో రాజమౌళి చేస్తున్న ఈ సినిమా ఎంత పెద్ద సక్సెస్ ని సాధిస్తుంది అనేది కూడా తెలియాల్సి ఉంది. ఒకసారి రాజమౌళి సినిమా చేశాడు అంటే అది మామూలు సినిమా అయితే అవ్వదు. ఆయన సినిమాలన్నీ భారీ రేంజ్ లో ఉంటాయి కాబట్టి కలెక్షన్లు కూడా భారీగా కలెక్ట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ఇప్పుడు చేయబోయే సినిమా మీద ప్రపంచవ్యాప్తంగా అందరూ విపరీతమైన అంచనాలతో ఉన్నారు. మరి ఆ అంచనాలు రీచ్ అయ్యేలా Mahesh బాబుని ఎలాంటి క్యారెక్టర్ లో చూపిస్తారు అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక ఇప్పుడు Mahesh బాబుతో పాటు కొంతమంది తెలుగు నటులు కూడా ఈ సినిమాలో నటిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక రౌడీ హీరో అయిన Vijay Deverakonda కూడా ఈ సినిమాలో ఒక కీలక పాత్ర పోషించబోతున్నట్టుగా సమాచారం అయితే అందుతుంది. అయితే ఆయన చేసే క్యారెక్టర్ Mahesh బాబు తమ్ముడు గానా లేదంటే ఫ్రెండ్ గానా అనేది తెలియాల్సి ఉంది. ఈ సినిమాలో కనుక రౌడీ హీరో నటించినట్టు అయితే అంచనాలు మరింతగా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక అలాగే రౌడీ హీరోకి ఈ సినిమా చాలా వరకు ప్లస్ అవుతుందనే చెప్పాలి. ప్రస్తుతం ఫ్యామిలీ స్టార్ అనే సినిమా చేస్తున్న Vijay ఈ సినిమాతో సక్సెస్ సాధిస్తాడో లేదో తెలియదు గాని రాజమౌళి తీసే సినిమాతో ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు సంపాదించుకుంటాడు అనేది మాత్రం వాస్తవం. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.